ఏపీలో రాక్షస రాజ్యం నడుస్తోందని వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ అన్నారు. వల్లభనేని వంశీపై కూటమి ప్రభుత్వం అక్రమ కేసు పెట్టిందని ఆరోపించారు. ప్రజాపాలనను గాలికొదిలేసి వైసీపీ నేతలపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని ఆరోపించారు. అన్యాయం జరిగిందని ఫిర్యాదులు చేస్తే బాధితులపైనే కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. రెడ్ బుక్ రాజ్యాంగంతో రక్తపాతం సృష్టించటమే మీ పనా అంటూ నిప్పులు చెరిగారు.
వారు చేసినటువంటి దుర్మార్గాల నుంచి ప్రజల్ని పక్కదారి పట్టించడానికి వారు చేస్తున్నటువంటి పన్నాగంలో భాగమే ఈ అక్రమ కేసు. ఏ విధంగా అయితే వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేశారో, ఈ అరెస్ట్ చేసినటువంటి విధానాన్ని, ఆ కేసు పెట్టినటువంటి వ్యక్తిని అడ్డం పెట్టుకొని ఎస్సీ ఎస్టీ కేసుల్ని బనాయించి ఏ విధంగా న్యాయ వ్యవస్థల్ని, రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టాలని తన చుట్టాలుగా మార్చుకొని అక్రమ కేసులు బనాయించి తప్పుడు కార్యక్రమాలు ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందో స్పష్టంగా అర్థమవుతుంది. ఈ విధానాన్ని వైఎస్ఆర్సీపీ తీవ్రంగా ఖండిస్తుంది. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద గొడవ చేశారని తొంభై నాలుగు మంది మీద ఏకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద, వల్లభనేని వంశీ గారి అనుచరుల మీద కేసులు కట్టడం, నలభై నాలుగు మందిని జైళ్లకు పంపటం, ఇంత చేసినా కానీ వీళ్ళ రాక్షస తత్వాన్ని.